Hi viewers, Samantha, Konda Surekha, Akkineni family సంబంధించినటువంటి వీడియో ఇవ్వాలి, నేను డీటెయిల్గా ఇస్తాను. ఇప్పుడైతే జానీ మాస్టర్ సంబంధించి Bail ఏమైంది ఏంటని చాలామంది అడుగుతున్నారు కాబట్టి జానీ మాస్టర్కి Bail మంజూరైంది. అయితే condition bail at the same time మధ్యంతర Bail, అది రెగ్యులర్ Bail కాదు. మీకు బాగా గుర్తుంటే చంద్రబాబు నాయుడు విషయంలో కూడా మధ్యంతర Bail ఇచ్చున్నారు. ఎందుకు? హెల్త్ ట్రీట్మెంట్ పర్పస్, అండ్ కంటికి ఏదో ఆపరేషన్ అన్నట్టు, ఆయన రిమైనింగ్ కొన్ని చెకప్స్ ఏవో ఉన్నాయి అన్నట్టు. మధ్యంతర Bail ఇచ్చిన తర్వాత ఏమైంది, ఇవన్నీ చెకప్లు ఇవన్నీ చేస్తున్న మూమెంట్లోనే రెగ్యులర్ Bail వచ్చేసింది. Then ఇంక బయటే ఉన్నారు. కేసుకు సంబంధించి ఏంటి అనుకున్నప్పుడు ఈలోపు ఎలక్షన్ వచ్చింది, ఇంక అంతా మనం చూసాం. సో ఇక్కడ జానీ మాస్టర్ విషయంలో కూడా ఏంటంటే రేపు 6వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్య ఉన్నటువంటి 5 రోజులు పీరియడ్ ఆయనకి Bail, మధ్యంతర Bail. ఎందుకు? నేషనల్ అవార్డ్స్ ఉన్నాయి కదా, ఆయనకి కొరియా బెస్ట్ కొరియోగ్రాఫర్ అవార్డు వచ్చింది కదా, సో అది అందుకోవడం కోసం ఆయన ఢిల్లీ వెళ్ళాలి కాబట్టి అందుకు Bail ఇచ్చారు. ఈలోపు రెగ్యులర్ Bail కోసం అప్లై చేసుకున్నట్టయితే అందులో వీళ్ళు తప్పేం లేదన్నట్టు, లేదు మేము విచారణ సహకరిస్తాము, ఆల్రెడీ పోలీసు కస్టడీకి వెళ్ళినప్పుడు అన్నీ చెప్పున్నాము అన్న వీళ్ళు లాయర్ కనుక ప్రబలమైన కోర్టు కనుక చెప్పగలిగితే దానికి రెగ్యులర్ Bail రావచ్చు. ఇక ఎవరైతే ఈయన మీద కంప్లైంట్ రేసిస్తుందో ఆ అమ్మాయి already film chamber of commerce వాళ్ళకి ఇవ్వాల్సిన డీటెయిల్స్ అది ఇచ్చిందట. అండ్ ఆమె తరఫు లాయర్ కూడా గట్టిగానే పోలీసు కదా డీటెయిల్ ఏమంటారు ప్రూఫ్లన్నీ ఇచ్చాడట. లేదు అవన్నీ అబద్ధం అని చెప్పేసి ఈమె యొక్క భార్య Sumalatha alias Ayesha film chamber of commerce దగ్గరికి వెళ్ళి చెప్పింది. ఇదంతా ఫ్యాబ్రికేట్, దీని వెనక ఎవరున్నారు ఏంటని చెప్పేసి ఆవిడ చెప్పుకుంటూ వచ్చింది. అంటే ఇవాళ తారీఖు వచ్చేసి ఎంత, 3, రేపు 10వ తారీఖు. Then ఈ 7 రోజులలో జానీ మాస్టర్ తరపునటువంటి లాయర్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ప్రాపర్ వేలో వీళ్ళు విచారణ సహకరిస్తున్నట్టు, ఇక్కడే ఉంటామన్నట్టు, తప్పు లేదు అయినా సరే అవతల కేసు పెట్టారు కదా సహకరిస్తా ఉన్న వాళ్ళు కరెక్ట్గా కోర్టు కానీ కన్వే చేయగలిగితే రెగ్యులర్ Bail వచ్చింది. ఈ మధ్యలో ఏదైనా వైలేషన్ అంటారు, బెయిల్కి సంబంధించి కొన్ని కండిషన్స్ పెడతారు కదా, ఆ కండిషన్స్ వైలేట్ చేసిన ఈయన తప్పు చేశాడని చెప్పేసి బలమైనటువంటి వేలో ఆమె సాక్ష్యాలు కనుక సేకరించి పోలీసులకు ఇచ్చి కోర్టు ముందు పెట్టినా, ఈయన బయట ఉండే సాక్షులు ప్రభావితం చేస్తాడు, కేసు వచ్చేసి డైల్యూట్ అవుతుందన్న వేలో వాళ్ళకి చెప్పగలిగితే అప్పుడు ఈ మధ్యంతర బెయిల్ని అలా ఉంచి రెగ్యులర్ Bail ఇవ్వకుండా మరలేని జైల్లో అయితే ఉంచవచ్చు. నేను జానీ మాస్టర్ కేసుకు సంబంధించి ముందు నుంచి చెప్తున్నా, ఇక్కడ ఆ అమ్మాయి వెనక స్ట్రాంగ్గా ఉండబట్టి ఆమె అతని మీద కేసు పెట్టాను. అతను ఆమె విషయంలో సెక్సువల్ కలిశాడు అంటే తప్పే, నో డౌట్. అవతల ఆమెకి ఇష్టం ఉన్నా సరే ఈయన కలిసాడు తప్పే, ఎందుకంటే భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, దట్ ఆయన మాస్టర్ పొజిషన్లో ఉన్నాడు, అవతల ఆమె స్టూడెంట్, కరెక్ట్ కాదు కదా. సరే కలిశారు చేశారు అని అనుకుందాం, ఇన్నాళ్ళు బాగానే ఉన్నారు, నా గురువు నా దైవం నా లైఫ్ అంటే అతనని చెప్పేసి ఆమె చెప్పి ఈరోజు అకస్మాత్తుగా కేసు అంటే ఇక్కడే నేను డే వన్ నుంచి కూడా నేను కన్విన్స్ కాలేకపోతున్నా. వాంటే ఇతను ఇరికించారని నాకైతే అనిపిస్తా ఉంది. సరే ఆమెకైతే న్యాయం జరగాలి. ఒకవేళ ఇతను తప్పు చేస్తుంటే, ఇతను ఏ తప్పు చేయలేదంటే ఖచ్చితంగా ఆమె మీద చర్యలు తీసుకోవాలి. అది ఎంత త్వరగా అయితే అంత త్వరగా అయితే బెటర్. ఈ ఈయనైతే నేషనల్ అవార్డు తీసుకోవడం కోసం మాత్రమే ఇక్కడ మధ్యంతర Bail ఇవ్వడం జరిగింది.